హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వీడియో ఏంటంటే వినాయక చవితి సంబరాల్లో భాగంగా నాలుగో రోజు అన్న సంబరాధన జరిగింది. దానిలో భాగంగా వీడియో మిస్ అయితే అది ఇప్పుడు దొరికింది. మా తోటికోడల వాళ్ళందరం మేము అందరం ఒకే శారీ తీసుకున్నాం ఆ రోజు స్పెషల్ డే అని చెప్పి. అవి తీసుకొని అన్న సమారాధనలో మేము అందరం వడ్డన కార్యక్రమంలో పాల్గొన్నాం. అది స్పెషల్. ఆ రోజు చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు. మన స్వామివారి ముందు కోలాటాలు, మా పేటలోని వినాయకుడికి ఏ విధంగా సంబరాలు చేసామో అవి వీడియో రూపంలో మీ అందరికీ చూపిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుని ఉంచండి. మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ అప్డేట్ అవుతాయి. స్పెషల్గా పెద్దవాళ్ళు మహిళలతో కోలాటాలు ఏర్పాటు చేయడం జరిగింది. గమ్మత్తు ఏంటంటే అదే రోజు వాళ్ళ శారీస్ మా శారీస్ మ్యాచ్ అవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగా వేశారండి కోలాటం అయితే. వీళ్ళు ఏలూరు నుంచి వచ్చారు. మన స్వామివారి ముందు ఆడి పాడి నృత్యం చేసి కోలాటం వేయడానికి. ఇలా ఇటువంటి ప్రోగ్రామ్స్ అంటే చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. అందులో మనకు కొంచెం ఇట్లా ప్రోగ్రామ్స్, సాంస్కృతిక ప్రోగ్రామ్స్ అంటే టచ్ ఉన్నాయి. నేను కూడా లాస్ట్లో పార్టిసిపేషన్ చేశానండి. కాకపోతే ఏంటంటే వాళ్ళు వేసే విధానానికి మనం వేసే విధానానికి సెట్ అవ్వలేదు. మనం నేర్చుకున్నది వేరు, వాళ్ళు వేసింది వేరు. ఇంకా మనం వెళ్ళి కొంచెం క్లమ్సీ క్లమ్సీ చేసాము. అయినా సరే వాళ్ళు ఏమనుకోకుండా బాగా చేశారని చెప్పి మెచ్చుకున్నారు. అన్నిట్లో వేలు పెడుతూ ఉంటాం కదా, సో చాలా బాగా చేశారు. వాళ్ళ అడ్రస్ ఫోన్ నెంబర్ మెన్షన్ చేద్దామంటే అది ఎక్కడో రాసి మర్చిపోయాం. ఇది వీడియో రీసెంట్గా దొరికింది, వేరే వాళ్ళ ఫోన్లో ఉంటే అది సెండ్ చేస్తే దాన్ని నేను మన ఛానల్ అప్లోడ్ చేశాను. యాక్చువల్లీ అప్పుడు అప్లోడ్ చేయాల్సింది, కానీ కుదరక సర్లేండి ఎప్పుడు చేస్తే ఏమైంది, మనకు చూడడం కావాలంతే, తగ్గేది లేదు, అవునా కదా. వీళ్ళందరూ జాబ్ చేసుకునే వాళ్ళంట. అయితే మన వినాయకుడు నవరాత్రుల టైంలో, అలాగే కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రుల టైంలో ఇట్లా అమ్మవార్ల ముందు జస్ట్ అట్లా ప్రోగ్రామ్స్ ఇస్తూ చేస్తారంట. మాకైతే చాలా బాగా అనిపించింది. మేము వాళ్ళకి సర్వీస్ చేసే విధానం కూడా వాళ్ళకి నచ్చి మమ్మల్ని కొంచెం అప్రిషియేట్ చేశారు. అది కొంచెం హ్యాపీ అనిపించింది. ఒకటి బిందు వీడియో ఉండాలి, అది చాలా బాగా చేశారు. అది వీడియో కవర్ చేసాం కానీ ఆ వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. స్పెషల్గా ఈ కోలాటాన్ని హైలైట్ చేయడానికి నేను ఈ వీడియో చేశాను. అది నవరాత్రుల టైంలో తీశారు కాబట్టి స్వామివారి గురించి చెప్పాను.
ఇంకా లాస్ట్లో అయితే ఎంటర్ అయ్యానండి. అది చెడగొట్టడానికో మరి ఏదో నాకైతే అర్థం కాలేదు, కానీ వేసినంతలో కొంచెం బాగానే వేసాను. చాలా రోజుల తర్వాత వేసాను నేను, ఎప్పుడో నా టెన్త్ క్లాస్ టైంలో అలా వేసాను. ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వేస్తే చాలా బాగా అనిపించింది.